హాయ్ అండి, కమ్మని గుత్తంకాయ కర్రీని ప్రిపేర్ చేయడం చూపిస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఫ్రై ప్యాన్లో కొంచెం వేరుశనగ గుళ్ళు అవి వేగినాక ధనియాలు, ఎండుమిర్చి వేయించుకోవాలి. ఇందులోనే నువ్వులు, జీలకర్ర వేసి వేయించుతున్నాను అనమాట. షాజీరా, లవంగాలు ఉంటే దాల్చిన చెక్క కూడా వేసి వేయించుకోవాలి. ఈ మంచి వాసన అయితే వస్తుంది అన్నమాట. ఈ స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని ఇవి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని గుత్తొంకాయలని ఈ విధంగా 4 ముక్కల కింద కట్ చేసుకొని వేయించుకోవాలి. ఈ లోపల కొంచెం అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు, టమాటా మిక్సర్ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి వేగిపోయినాయండి. ఇవి వేసి పక్కన వేగినాక పక్కన పెట్టుకున్న తర్వాత ఈ టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఫ్రై ప్యాన్లో వేసి వేయించుకోవాలి. ఈ వేగేలోపు ముందుగా వేయించుకున్న వేరుశనగ గుళ్ళు ఇవన్నీ ఇందులో కొబ్బరి కూడా యాడ్ చేశాను. మొత్తము మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అది పౌడర్ అయ్యేలోపు ఇది వేగిపోతుంది కదా. ఇది మొత్తం ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఈ పేస్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇది ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది కూడా వేసి వేగిన తర్వాత, ఆల్రెడీ ఇవి వేయించినవే కాబట్టి కొంచెం ఇలాగా వేగితే చాలు, మరీ వేగనవసరం లేదు. కొంచెం హీట్ అయితే చాలు, ఇలా దగ్గర పడిపోతుంది ఇది. ఎందుకంటే ఇందులో వేరుశనగ గుళ్ళు వేసాం కదా, ఇలాగా గట్టి పడిపోతుంది అనమాట ప్యాన్కి అడుగున. సో ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఈ నీళ్ళు యాడ్ చేసుకొని ఇందులో సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకున్నానండి. ఇంకా ఇందులో మీకు కావాలంటే ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. కానీ మనం అవన్నీ పౌడర్ వేసాం కదా, పౌడర్ వేయించేటప్పుడు. ఇప్పుడు ఈ నీళ్లు పోసాక ఇలా మరుగుతున్నప్పుడు ఈ ఉడికించిన మగ్గపెట్టిన వంకాయలు ఇందులో వేసేసి ఒక 10 to 15 minutes మూత పెట్టి ఉడికించుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో దించేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. టేస్టీ అయిన guttivankayacurry రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నేను ఇందులో కొత్తిమీర అయితే చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేస్తున్నాను అనమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ఇలాగా గుత్తంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ వాటర్ బదులు చింతపండు రసం కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇందులో చింతపండు రసం అయితే వేయలేదన్నమాట. సో నచ్చితే ఆ టేస్ట్ బాగుంటుంది, చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే ఓన్లీ కర్రీ, మసాలా కర్రీ లాగా ఉంటుందన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.